వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, గ్రహబలం ఎలా ఉంటుంది, pariharalu, పూజల గురించి తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులకు శ్రమకు తగ్గ గుర్తింపు అయితే లభిస్తుంది, అది కొంతమందికే. కానీ కొన్నిసార్లు ఉన్నతాధికారులతో విభేదాలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో అయితే నూతన వెంచర్ల విషయంలో తగిన జాగ్రత్త తీసుకోండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు మటుకు డాక్యుమెంట్లపై సంతకాలు చేసేటప్పుడు 1-2 సార్లు చూసుకొని సంతకం పెట్టండి. సోదరులతో ఆస్తి విభేదాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. వివాహం, సంతాన విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా అయితే కొంచెం జాగ్రత్త తీసుకోండి. బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక గ్రహబలం చూసుకుంటే కుజుడి అనుకూల ప్రభావం వలన చేపట్టిన పనులు ధైర్యంగా పూర్తి చేస్తారు. గురు శుక్ర అనుకూలత దృష్టి కూడా ఈ నెలలో మీ పైన ఉండటం వలన ఆర్థికంగా చాలా అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో పండగ లాంటి వాతావరణం కూడా ఉంటుంది. ఇక pariharalu, పూజలకు వస్తే ఈ మాసంలో ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం చాలా శ్రేయస్కరం. మీరు సోమవారాల్లో శివుడికి ఆవు పాలతో అభిషేకం చేయడం వలన ఆరోగ్య సమస్యల నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది.